అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
2025 ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి యొక్క ఫలితాలు చూస్తే పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, అట్లాగే ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఈ కర్కాటక రాశి చెందినవి. కర్కాటక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే తృతీయంలో కేతువు, అట్లానే అష్టమంలో వీరికి సప్తమ స్థానంలో రవి, తదుపరి అష్టమ స్థానంలో రవి, బుధుడు, అలాగే శని వీరికి అష్టమ స్థానంలో సంచారం, భాగ్యస్థానంలో శుక్రరాహుల సంచారం, ఈ యొక్క ఏకాదశంలో గురు, ద్వాదశంలో కుజుడు వక్రీకరించున్నాడు. ఈ గ్రహస్థితి చూసినట్టయితే వీరికి 12లో కుజుడు వక్రీకరించున్నాడు కాబట్టి వీరికి ధనయోగం కానీ లేకపోతే స్థలానికి సంబంధించిన యోగాలు ఏవైతే ఉన్నాయో కొన్ని స్థల యోగాలు కానీ అవి చాలా బాగున్నాయి. అట్లా తృతీయంలో కేతు ఉండడం వల్ల సొంత వారే కొన్ని ఇబ్బందులు పెట్టినా మళ్ళీ వీళ్ళు ముందరకు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళతో కూడా మంచి సావాసంగా ఉంటుంది ఈ సమయంలో. అంటే వాళ్ళ వల్ల కొంత లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే వీళ్ళకి అష్టమంలో సప్తమ రవి 12వ తారీఖు వరకు ఉంటాడు కాబట్టి కొద్దిగా రజోగుణంగా ఉంటారు. అనారోగ్యం అనేది కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. ఈ యొక్క అష్టమంలో బుధుడు ఉండటం వల్ల యోగప్రదంగా ఉంటుంది. వీరికి ఇదివరకు ఏదైనా అనారోగ్యం ఉన్నా అదంతా తొలగిపోతుంది. ఈ శని వీరికి అష్టమ స్థానంలో ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు అనేవి ఉంటాయి. అట్లాగే రవి కూడా అష్టమంలో ఉంటున్నాడు. అండ్ అష్టమంలో రవి ఒకవేళ ఉన్నా కూడా యోగప్రదంగా ఉంటాడు. శని మూలత్రికోణమైనా కానీ ఈ యొక్క అనారోగ్యం వచ్చినా అవన్నీ చిన్న చిన్న అనారోగ్యంగా ఉండి దాని ఇబ్బందులు పడకుండా ఉంటుంది. అట్లాంటి శుక్ర రాహువులు వీళ్ళకి భాగ్యంలో ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి వీళ్ళకి ధనయోగం కానీ లేదా విదేశీ యోగం కానీ ఇవి యోగప్రదంగా ఉన్నాయి. రాహువు శుక్రుడు కలవడం వల్ల వీళ్ళకి ఉన్నతమైనటువంటి వ్యాపారము ఏదైతే ఉందో ఆ వ్యాపారం కొంత విస్తరింపజేసే అవకాశం ఉంటుంది వ్యాపారంలో. అట్లానే కొత్త పరిచయాలు ఏర్పడతాయి, తద్వారా వీళ్ళకి కొంత వాళ్ళ వల్ల లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది. అట్లానే వీళ్ళు అనుకున్న రీతిలో కొన్ని పథకాలు ఆచరిస్తారు, ఆ పథకాలు తగ్గట్టుగా ముందరకెళ్తూ ఉంటారు. అట్లానే గురువు వీళ్ళకి ఏకాదశంలో ఉండటం వల్ల గురు యొక్క లాభం చేకూరుతుంది. అంటే వీళ్ళకి ఏదైనా కూడా దైవానుగ్రహం, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దైవానుగ్రహం మా యందు ఉందని చెప్పి ముందరకు వెళ్తూ ఉంటారు. కాబట్టి గురువు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి కర్కాటక రాశి వారికి గురువు అనుగ్రహంతో పరిపూర్ణంగా ఉంటుంది. కుజుడు ఈ యొక్క ద్వాదశ స్థితిలో ఉండడం వల్ల కొంత శస్త్రచికిత్స, లేదైనా కొంతవరకు వీళ్ళకి ఇంట్లోనే ఇబ్బందులు, అంటే ఎక్కడికి వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా చాలు ఏదో కష్టం అనేది పడే అవకాశం ఉంటుంది. ఏదో చిన్న ఒక రాయి మోసినా కూడా అబ్బో ఇంత రాయి ఇంత గట్టిగా ఉందా అని ఒక భారంగా ఉందా, భయంగా ఉందా అని ఒక ఆలోచన ఉంటుంది మనస్సులో, కానీ బయట పెట్టుకోరు. కొన్ని దుస్వప్నాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి.
విద్యార్థులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు ఈ మాసం?
ఉద్యోగస్తులకి కొంత గడ్డుకాలమే ఇది. ఎందుకంటే వీళ్ళకి యోగప్రదంగా శని యోగప్రదంగా లేడు, బుధుడు కూడా అంత యోగప్రదంగా ఉన్నాడు. బుధుడు మాత్రం ఉన్నాడు, శని యోగప్రదంగా లేడు, రవి కూడా యోగప్రదంగా లేడు. అంటే ధనానికి సంబంధించినటువంటి చికాకులు ఉంటాయి. అంటే వీళ్ళకి ధనం కానీ వృత్తిరీత్యా కానీ ఇబ్బందులు అనేవి అయితే సహజంగా ఉంటున్నాయి. కాబట్టి వాటి నుంచి బయటపడటానికి ఇంకా వేరే కొత్తమైనటువంటి ఆలోచన చేయటం అనేది చేసుకోవడం మంచిది. ఒకటే ఆలోచనతో ఉండి అక్కడికి స్ట్రక్ అయిపోయి అయ్యడానికన్నా వేరే ఆలోచనలు కూడా చేస్తుండడం మంచిది.
శుభకార్యాలు జరగటానికి ఏదన్నా ఆస్కారం కనిపిస్తుందా ఈ మాసం?
శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. కాకపోతే ఏంటంటే వీరికి 12లో కుజుడున్నాడు కాబట్టి రూపాయి పెట్టాల్సిన చోట 2 రూపాయలు పెడుతుంటారు శుభకార్యం అయితే చాలని. కానీ అది భారంగా మారుతుంది. అయినా కానీ శుభ కార్యక్రమాలు వీళ్ళకి వెనకాడరు, ముందరకు వెళ్తారు, ఖచ్చితంగా జరుగుతాయి.
వైవాహిక జీవితం అలాగే సంతానం సమస్యలు కొంతమంది ఉంటారు, వాళ్ళ అటువంటి వారికి ఎలా ఉండబోతుంది గురుగారు?
సంతానం సమస్యలు ఉండేటువంటి వారికి ఏదైతే ఉందో కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఇంకా వీళ్ళకి. కాబట్టి సంతానంగా కొద్దిగా ముందరకు వెళ్ళడం అంత మంచిదేం కాదు, ఇబ్బందులు ఉంటాయి. సంతానంకి వెళ్ళడం కష్టమే ఈ యొక్క మాసంలో అయితే.
భూమికి సంబంధించిన వ్యవహారాలు, స్థలం కొనాలన్నా అమ్మాలన్నా అటువంటి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
స్థలానికి సంబంధించిన ప్లస్ పాయింట్ ఉన్నాయమ్మా. ఖచ్చితంగా మీరు అమ్మాలన్నా కొనాలన్నా మీరు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే కుజుడు అనుకూలంగా ఉన్నాడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు, బుధుడు అనుకూలంగా ఉన్నాడు. పెట్టే ఒక రూపాయి పెట్టినా కూడా మనకు తర్వాత మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు? కొంతమంది అప్పుల్లో ఉంటారు, మరి అటువంటి దాని నుంచి తేరుకోవడానికి ఎంత సమయం పట్టొచ్చు? ఆర్థికంగా ఎలా ఉండబోతుంది ఈ మాసం?
ఆర్థికంగా విషయాలకు వస్తే కొంతవరకు ఇబ్బంది కాలం. ఎందుకంటే ఆర్థికంగా వీళ్ళు ఎంత కష్టపడినా అనుకున్నంత సంపాదన అయితే ఉండదు. అది మామూలు జీవులు కావచ్చు, లేదైనా మామూలుగా రిక్షా దొరుకునేవాడు కానీ, చిన్న చిన్న పరిశ్రమల్లో చేసేటువంటి వ్యక్తులు కానీ ఆర్థికంగా అంత ఇబ్బందిగానే ఉంటుంది కొద్దిగా. అయినా కూడా వీళ్ళు కొత్త పథకాలు అందుకని ఆచరణ చేయమన్నాను. ఒకటే పథకం మీద స్ట్రక్ అప్ అయిపోకుండా కొత్తదైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళండి. ఎవరినైనా ఆశ్రయించండి సలహాల కొరకు. ఎందుకంటే మీకు ఆలోచన జ్ఞానం ఒక్కసారిగా రాదు. ఎవరినైనా సంప్రదిస్తుంటే ఖచ్చితంగా ఆలోచనలు ఉంటాయి, ఖచ్చితంగా ముందరకెళ్తే మంచిది.
విద్యార్థుల పరిస్థితి ఎలా ఉండబోతుంది? పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధించాలి, విదేశాలు వెళ్ళాలనుకుంటూ ఉంటారు, అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులకి మంచి యోగం. ఎందుకంటే బుధుడు యోగప్రదంగా ఉన్నాడు, శుక్రుడు యోగప్రదంగా ఉన్నాడు, గురువు కూడా యోగంగా ఉన్నాడు. అంటే శుభులు చాలా బాగున్నారు ఇక్కడ. రవి, ఈ శుక్రుడు, గురుడు, అట్లానే రవి కూడా సహజంగా పాపైనా కూడా వీరికి యోగప్రదంగా ఉంటున్నాడు. కాబట్టి విద్యార్థులకి మంచి దశ, విద్యార్థులకి ఎటువంటి ఇబ్బందులు లేవు, ముందుకెళ్తే చాలా మంచిది.
ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కర్కాటక రాశి వారికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
వీళ్ళకి ఎక్కువగా ఈ యొక్క సరస్వతి ధ్యానం చేయటం, అంటే మనకు మాఘమాసంలో సరస్వతి ధ్యానం పుట్టినరోజు వస్తుంది కాబట్టి అందరికీ పుస్తకాలు దానం చేయటం మంచిది. ఏదైనా పుస్తకం, మంచి పుస్తకం చదువుకునేట్టుగా ఎవరైనా ఉంటే, అంటే పుస్తకాలు అంటే ఖాళీ పుస్తకాలను కాదు, ఏదో చదువుకునే పుస్తకాలు ఎవరైనా ఉంటే దానం చేయటం, పిల్లలతో దానం చేయించడం, లేదైనా సరస్వతి హోమం చేయించటం. తర్వాత మీకు అవకాశం ఉంటే ఎక్కడ దగ్గరలో పౌర్ణిమ రోజు అమ్మవారికి శ్రీచక్రార్చన చేయటం కూడా అదేమన్నా ఉంటే కనుక మంచి చేకూరే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. మనకు రాబోయేటువంటిది ఈ మాఘమాసం ఫిబ్రవరి నెల. ఈ మాఘమాసంలో అందరికీ తెలిసినటువంటి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మొదటి శుభమాసంగా అందరూ మాఘాది పంచమాసాలు పెళ్లికి కానీ శుభ కార్యక్రమాలకు కానీ చాలా ఉపయోగకరంగా అనేకమైనటువంటి పుణ్యమైనటువంటి రోజులు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి చాలా అద్భుతమైన మాసంగా మాఘమాసం చెప్పబడింది. ఎందుకంటే శివమహాపురాణంలో చెప్పబడిన విషయాలు మీకు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను ఈ మాఘమాసంలో విశేషం గురించి. ముఖ్యంగా భీష్మ పంచక వ్రతం. ఈ భీష్మ పంచక వ్రతం ఏదైతే ఉంటుందో ఎవరైతే సంతానం లేనటువంటి వారు భీష్మ పంచక వ్రతాన్ని ఆచరిస్తే కనుక సంతానం కలుగుతుందని శివమహాపురాణంలో తెలుపబడింది. అట్లానే మనకు పుత్రదా చతుర్థి అని చెప్పి ఒకానొక చతుర్థి తిథి కూడా ఈ యొక్క సమయంలో వస్తుంది. అంటే సంతానం అటువంటిది ఎవరికైతే చాలా ఇబ్బందులు పడుతూ అనేకమైనటువంటి వైద్యంలో కూడా సంప్రదిస్తూ ఉండేటువంటి వారికి ఈ యొక్క మాసం మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ సంతానవంతులు కావాలనుకునేటువంటి వారు ఈ భీష్మ పంచక వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఖచ్చితంగా కలుగుతుంది. అలానే మనకు పితృ సంబంధమైనటువంటి ఏదైతే మనకు పితృశాపాలను అంటాము, ఇటువంటివన్నీ కూడా మనకు ఈ మాఘమాసం పౌర్ణిమ మహామాఘి అని కూడా అంటారు. కాబట్టి ఈ మహామాఘి ఏదైతే ఉందో ఈ మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే ఉపవాసం చేసి లలితా సహస్రనామ పారాయణం చేసుకొని నవనీతాన్ని కానీ పాయసాన్ని కానీ చంద్రుడికి సమర్పించి అమ్మవారికి ఉపవాసం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ విధంగా మనకు ఉత్తర పీఠిక లలితా సహస్రనామాలు ఉత్తర పీఠికలో ఉంది. ఆ ఉత్తర పీఠిక మీరు చదువుకున్నట్లయితే ఖచ్చితంగా ఎన్ని సంవత్సరాలు కానీ ఎన్ని నెలలు చేస్తే ఈ ఫలితం వస్తుందో కూడా చెప్పబడింది. అలా శ్రీచక్రార్చన ఇవన్నీ కూడా ప్రాముఖ్యంగా మాఘమాసం చాలా విశేషమైనటువంటిది. అట్లాగే మీకు ఈ భీష్మ ఏకాదశి అని, అట్లానే మనకు మహామాఘి అని, మహాశివరాత్రి, ఇలా పర్వదినాలని కూడా ఈ మాఘమాసంలో వస్తాయి. కాబట్టి ఈ ద్వాదశ రాసుల వాళ్ళందరూ కూడా ఈ మాఘమాసంలో కూడా అనేక పుణ్య కార్యక్రమాలు నెరవేర్చుకుని అందులో మాఘ స్నానం అంటారు. ముఖ్యంగా మనకు మాఘ పురాణం కూడా ఉంది. అంటే పద్మపురాణ అంతర్గతంగా ఈ యొక్క మాఘ పురాణం కూడా ఉంటుంది. అంటే పద్మపురాణంలో ఎవరైతే విష్ణుమూర్తిని ఎక్కువగా వైశాఖ మాసంలో కానీ, అట్లానే మనకు కార్తీక మాసంలో కానీ ఇట్లా మాఘమాసంలో కానీ ఈ పురాణాలు మన అందులోంచి తీసుకోబడింది. ఈ స్కాంద పురాణంలో కొంత, అట్లానే పురాణం మరి పద్మ పురాణంలో కొంత ఆ భాగాలు తీసుకొని ఈ పురాణాలు ఏర్పడినాయి. కాబట్టి ఈ మాఘ పురాణం కూడా మనకు స్నానాల గురించి తెలుపబడింది విశేషంగా. కాబట్టి ఎవరికైతే అవకాశం ఉంటుందో సముద్ర స్నానం అనేది చాలా విశేషము.